ఆ శ్రీశైలం గారి క్రిమినల్ అండి. వాడు నా నాయకికి పాటలు రాయడం ఏంటండి?
వాల్మీకి కూడా ఒకప్పుడు క్రిమినలే. రామాయణం రాయలే.
వాల్మీకి వీడికి పోలిక? పురాణాలను అవమానించుకో.
గుల్జర్ కూడా ఒకప్పుడు జేబు దొంగే, రైటర్ అయ్యాడు కదా.
గుల్జార్ జేబు దొంగ ఎవరు చెప్పాడు నీకు?
తెలుసు.
Shall I check it on the net?
నెట్లో ఉండదు.
నెట్లో అన్నీ ఉంటాయి.
ఉండవు.
నెట్లో లేని ఇన్ఫర్మేషన్ కూడా నీ దగ్గర ఉంటుందంటావు.
ఉండదు.
మరి
ఉండదన్నాగా.
ఇందాక ఉంటుందన్నావు కదా.
ఉండదు అన్నాను.
Shut up! What is this confusion? Are you trying to say that it's not on the net and you know it, or it is on the net and you don't know it, or you are on the net or the net is on you?
అబ్బా అప్పలరాజు, అర్థం చేసుకోండి. శ్రీశైలం అన్న మనం పాటలు రాయమన్నందుకే ఆడు మనకు ఫైనాన్స్ ఇస్తున్నాడు. ఆడు పాటలు మనకు వద్దంటే కత్తితో కాదు గన్నుతో గొంతు వస్తాడు.
అలాంటి వాడి దగ్గర ఫైనాన్స్ ఎందుకు తీసుకున్నారు సార్?
ఇప్పుడు కాదంటే వాడు మళ్ళీ మర్డర్స్ మొదలు పెడతాడు.
అంటే ఇప్పుడు నేను ఆడికి భయపడి చచ్చినట్టు ఆడు ఏమి రాస్తే ఆ పాటలు నా సినిమాలో పెట్టుకోవాలా? అసలు ఆడికి పాటలకి సంబంధం ఏంటండి? లిరిక్స్ స్పెల్లింగ్ తెలుసా ఆడికి?
పాటలు ఎవరంటారయ్యా, మ్యూజిక్ వింటారంతే. నీకు కావాల్సిన మ్యూజిక్ నువ్వు కొట్టించుకో, వాడికి కావాల్సిన లిరిక్ వాడు లిరిక్ ఉంటాడు. కాదు గీదు అంటే నీకు ఈ సినిమా ఉండదు, నాకు ఈ గొంతు ఉండదు. పుష్ప పద, నీతో సినిమాలు ప్లాన్ చేయడం కంటే డబ్బింగ్ సినిమాలు చేసుకుంటే బెటర్. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం నా వల్ల కాదే.
అంతా అయిపోయింది కృష్ణ. ఇప్పుడు ఆ శ్రీశైలం గాడు పాటలు పెన్న పెట్టి రాయడు, నాకు గన్న పెట్టి రాస్తాడు. అవి బాగున్నా బాగుపోయినా మనం పెట్టుకోవాలి.
Yes. Appal Raju, ఒక ఐడియా. మ్యూజిక్ డైరెక్టర్తో చెప్పి లిరిక్ వినిపించకుండా మ్యూజిక్తో డామినేట్ చేస్తే ఎలా ఉంటుంది? What do you say? How do you like the idea?
Shut up!
What the hell, yeah? Assistant directors are supposed to bounce ideas around, no? I can't check my SMSs, I can't tell you anything. Appal Raju!
వెళ్ళు వెళ్ళు. గ్రేట్. సంవత్సరానికి ఒకసారి ఇట్లాంటి ట్యూన్ పుడుతుంది. నువ్వు చాలా lucky fellow. Hey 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 ఆహా. Hello mister gun, go go.
I think I heard this somewhere. James Cameron Avatar లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది.
మొన్న అమెరికా వెళ్ళాను కదా, గిఫ్ట్గా ఇచ్చా. మేబీ వాడుకున్నారేమో, I don't know.
నా సినిమాలో ఏ సిచ్యువేషన్కి ఈ ట్యూన్ సూట్ అవుతుంది సార్?
సిచ్యువేషన్ తగ్గట్టు ట్యూన్ కావాలంటే అది రొటీన్ అమ్మా. సిచ్యువేషన్ తగ్గట్టు లేకుండా ఉంటేనే బాగుంటుంది.
ఈడెవడండి? Hello, just asking you, who is this guy?
Gun.
ఎవరికి?
అన్నకి.
అన్నకా? అన్నకైతే is nice guy. నువ్వు వాయించు. ఇది కొత్త ట్యూను, ఒక్కసారి వినండి.
నాకు ఇలాంటి ఆర్డినరీ ట్యూన్స్ వద్దండి, సంథింగ్ న్యూ.
ఓకే, లేటెస్ట్ టోటల్ లేటెస్ట్.
ఇస్తాడు,
ఓకే.
సార్ చెప్పాను కదా సార్, నాకు రొటీన్ ట్యూన్స్ వద్దు, ఫీల్తో వచ్చే ట్యూనే కావాలి.
రీసెంట్గా రిలీజ్ అయిందే అమ్మ నీ అమ్మ, దాంట్లో మదర్ చచ్చిపోతే హీరోలా ఎత్తుకొని మంచి బీట్ ఉన్న సాంగ్ చేశాడు. అది ఎవరిచ్చారు? నేనే. Super hit.
నా సినిమాలో అలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయనండి, నాకు మంచి ఫీల్ ఉన్న సాంగే కావాలి.
అప్పలరాజు, ఫీల్ ఉన్న సాంగ్స్ రింగ్ టోన్స్ గా రావటం ఎప్పుడైనా విన్నావా?
మనం సాంగ్స్ కొట్టించుకునేది వింటానుకా రింగ్ టోన్స్ గా?
జనానికి ఇప్పుడు సీడీలు క్యాసెట్లు కొని వినేంత టైం లేదు అప్పలరాజు. ఇప్పుడు అందరూ రింగ్ టోన్స్ లోనే వింటున్నారు.
Okay, I will do one thing. Remix చేసి ఒక సాంగ్ ఏమన్నా? It's very fantastic song.
రీమిక్సా?
Yeah.
అది ఎక్కడ పెట్టను?
Your choice, ఎక్కడ పెట్టుకోండి.
నా పేరు శ్రీశైలం, నేను చేస్తా రౌడీజం.
అన్నా శ్రీశైలం అన్నా సూపర్ అన్నా.
నా పేరు శ్రీశైలం, నేను చేస్తా రౌడీజం.
అన్నా, నీ ప్రతి మాట ఒక పాట అన్నా.
మన ఇండస్ట్రీకి మళ్ళీ ఒక శ్రీశ్రీ, ఒక ఆత్రేయ కంబైన్డ్ గా దొరికారనిపిస్తుంది.
వాళ్ళెవరురా?
వాళ్ళు ఎవరంటే
ఎవరితో అన్నం పోలుస్తారా?
వాళ్ళే ఇలాంటి వాళ్ళని చెప్తున్నానన్నా.
అన్నా పాట సూపర్ గా ఉందన్నా. ఆంధ్రలం తల్లి మీద కూడా పాట రాయన్నా. రోజు మీ పేరు మీద పూజ చేసి పాట కూడా పాడతానన్నా.
కొట్టి పాడతావు రాబే.
సాంగ్ బాగుంటే సరిపోద్దా? ట్యూన్ కూడా బాగుండాలి.
ఇగో అన్న పాటకు సరిగ్గా టూన్ కట్టు, లేకుంటే అన్న నీకు పాడే కడతాడు.
ఓ వద్దులేండి.
కాదు, నా పేరు శ్రీశైలం.
తరిరారిరారే తరిరారిరారా.
నరి నారి నారే నరి నారి నారారా నరి నారే నారే డడ్డ డరే డండరే గడ్డ అరే బండలే బుండలే బుడ్డే.
ఏంది మంచి బార్కు వచ్చి పని చేసినావు బావా? నీకు తెలియదా, బార్లో నా గంతులేస్తుంటే నువ్వు గిట్ల గిట్ల పైసలేసుడు ఆదుకొచ్చి నువ్వు లేక గంతులే పుట్టుకోక దేవులాడుకుంటా గిట్టుకొచ్చేసిన.
తలాడి తిప్పురివే తిప్పురి.
బావా ఇక నువ్వేం చెప్పకు. నీ సైన్మాల ఒక పాటకి గంతులేయాలనుంది నాకు, పారి సైన్మాలు అగ్గుపడాలనుంది బావా. వద్దంటావేంది నీ సైన్మాలో ఒక్కసారి.
బార్సాంగ్ అంటే నా దగ్గర ఫెంటాస్టిక్ ట్యూన్ ఉంది సార్.
ఏయ్ చెప్పింజేయ్, లేకుంటే ముక్కులో దూది పెడతా.
వద్దులండి సార్.
గట్లయితే నేను హీరోయిన్ గా చేసేదా?
ఏమండి, మన సినిమాలో హీరోయిన్ కనిష్క అండి, ఆల్రెడీ ఓకే అయిపోయింది.
కనిష్క? ఏ కనిష్క? నేను బార్లా ఆగకుండా 4 గంటలు గంతులేయగలను, గదేగలరా? తీసుకో కోకా-కోలా, ఎస్కోర మసాలా, చూస్తే నిషా, గుటకేస్తే మజా, ఇట్లా చేస్తుందా అది?
ఏ ఆడి తిరుగురుబే.
రే కనిష్కాని తీసేసి సరళని హీరోయిన్ గా పెట్టుకో.
అన్నా అన్నా అన్నా, కనిష్కకి ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చామన్నా, మీ డబ్బులే. పోనీ సరళ మేడంని మనం వచ్చే సినిమాకి హీరోయిన్ కాబట్టి అన్నా మీరే హీరోగా కూడా చేయొచ్చన్నా. తెలుగులో తొలి పరిచయం ఒక లైలా మజ్ను, ఒక గీతాంజలి, ఒక గులాబీ, ఒక అనార్కలి, ఒక మరో చరిత్ర. అన్నా thanks for compliment అన్నా.
బావా, నీ జతకు నేను హీరోయిన్.
ఏ ఆడి తిరుగురుబే.
యాక్చువల్గా అలా చేయొచ్చు. మేడంకి కెమెరా ఫియర్ పోవటం కోసం ఈ సినిమాలోనే కనిష్క ఒక ఫ్రంట్ రోల్ క్రియేట్ చేసి ఆ రోల్ మేడం చేస్తే.
నర్మాయ్, నువ్వెవడరా నా స్క్రిప్ట్ లో క్యారెక్టర్ క్రియేట్ చేయడానికి? అసలు నీకు నా స్క్రిప్ట్ కి సంబంధం ఏంట్రా? చంపేస్తున్నాడు నా స్క్రిప్ట్ లో ఎంటర్ అంటే చంపేస్తా.
ఓయ్ అన్నడ్డాలు ఎవరు రొద్దు, అరుస్తే నెత్తి దగ్గర దీపం పెడతా.
చిచి, గది నా దోస్తుంది. నేను బార్లా మందు తాగేటోళ్ళ ముంగటే గంతులేస్తా, గది అందరి ముంగట గంతులేస్తా, సిగ్గులేంది. నేనుండ్రి, అది గీ సైన్మాలో ఉంటే నేను గీ సైన్మా సైన్ అంతే. నీకు జతగా ఉండి నువ్వు రాసిన పాటలకి హీరో హీరోయిన్ చేత గంతులేస్తా బావా.